గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను మీతో ఒక చిన్న స్టోరీ షేర్ చేసుకుంటున్నానండి. నాకు ఇది బాగా నచ్చింది, ఒక చోట చదివాను నేను. ఒక ఆయన ఒకరోజు ఇంటికి వెళ్తుంటే ఆయనకి ఒక కాగితం మీద ఈ మాటలు రాసి కనిపించాయి అన్నమాట. అదేంటంటే, నిన్న దారిలో 50 రూపాయల నోటు పారేసుకున్నాను, నాకు కళ్ళు సరిగ్గా కనపడవు, మీకు దొరికితే దయచేసి ఈ చిరునామాకు తెచ్చివ్వండి అని చెప్పి రాసిందనమాట. అయితే అలా వెళ్తున్న ఒక ఆయనకి ఎందుకో ఆ ఇంటికి వెళ్ళి చూడాలనిపించింది. అయితే ఆ చిరునామాకి వెళ్ళి చూస్తే అదొక చిన్న పూరిపాక అనమాట. అక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక వృద్ధురాలు కనిపించింది. ఆవిడకి చూపు కనిపించట్లేదు, చేతికర్రతో తడుముకుంటూ నడుస్తుంది అనమాట. అయితే ఆయన ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏం లేదమ్మా, నువ్వు పోగొట్టుకున్న 50 రూపాయల నోటు నాకు దొరికింది, ఇచ్చిపోదామని వచ్చాను అన్నారు. అయితే ఆమె ఏడుస్తుంది, బాబు ఇప్పటికి ఇలా దాదాపు 50-60 మంది వచ్చి నాకు ఇలా 50 రూపాయల నోటు ఇచ్చారు, నాకు చదవడం రాయడం రాదు, ఆ కాగితం ఎవరు రాశారో తెలీదు అంది. అంటే సర్లే పర్లేదులేమ్మా పోన్లే తీసుకో అంటూ ఆయనకి ఆమె ఆ 50 రూపాయల నోటు ఆయనకి ఇచ్చారు. బాబు ఆవిడ అప్పుడు అంది, బాబు నా ఇబ్బందులు చూసి ఎవరో మహానుభావుడు అలా రాసి పెట్టి ఉంటారు, వెళ్ళేటప్పుడు అది కాస్త చించేయి బాబు అని చెప్పి చెప్పారనమాట ఆవిడ. అనగానే ఈయన, సరే ఎవరు రాశారో కానీ దారిలో వెళ్తున్న వాళ్ళు ఎవరో ఒకరు ఆ కాగితాన్ని చూస్తారు, చూసిన వాళ్ళు కొంతమంది అయినా ఆమెకు సహాయపడతారు, మళ్ళీ నేను కాగితం చించేస్తే తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఆమెకి ఇలాగే చెప్పి ఉంటుంది, ఒక్కరూ చించేయలేరు, సో మరి నేనెందుకు చింపడం ఇంకా అని చెప్పి చింపలేదనమాట ఆయన. సో ఆమెకు అందుకున్న సాయాన్ని ఎందుకు అడ్డుకోవాలి అని ఇలా అనిపించింది. సో ఇంతలో ఒక ఆయన చేతిలో చిన్న కాగితం పట్టుకుని ఎదురుపడ్డారు. సరే ఈ చిరునామా చెప్పగలరా, పాపం ఎవరో డబ్బులు పోగొట్టుకున్నారంట, నాకు దొరికాయి, ఇచ్చేద్దామని అడుగుతున్నాను అన్నారు. అది ఆ పెద్దవాడి చిరునామానే. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా మానవత్వం అక్కడక్కడ ఉంది, చచ్చిపోలేదు. సో దాన్ని బట్టే ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మన లోకం ఇంకా నడుస్తుంది. ఎప్పుడు న్యాయంగా ధర్మంగా ఉండాలని మనం కూడా అలా ఉండడానికి ప్రయత్నిద్దాం. Thank you so much for watching అండి.